హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. నేను మీ Jabeen. Welcome back to my channel, me Jabeen's home kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎలాగో సండే వచ్చేసింది కదండోయ్. సండే అన్నప్పుడు మన నాన్ వెజ్జే కదా. సో నేనైతే మంచి గ్రేవీతో మటన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగాను సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్లో చేస్తున్నాను, చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. అండ్ లాస్ట్లో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? చూస్తున్నారా, ఫస్ట్ అయితే నేను మటన్ అయితే హాఫ్ కిలో తీసుకున్నాను. ఆనియన్ సన్నగా కట్ చేసి అందులో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటారా, ఆ విధంగా కడుక్కున్నారంటే మటన్లో ఎటువంటి స్మెల్లే రాదండి. సో అలాగైతే కడుక్కోండి. తర్వాత కొద్దిగా ఆనియన్ అంటే ఒక 1 ఆనియన్ తీసేసుకొని ఈ విధంగా ఆయిల్ వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో వచ్చేసి నేను కొద్దిగా అంటే కొద్దిగా కొబ్బరి అయితే వేసుకొని ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఆల్మోస్ట్ అయితే 2 పెద్ద ఆనియన్స్ అయితే తీసేసుకొని కొద్దిగా అయితే నేను ఆల్రెడీ మటన్లో వేసి శుభ్రంగా కడిగేసుకున్నాను. కొద్దిగా నేను వేయించుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా వచ్చేసి కొబ్బరి వేయించుకుంటున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా స్టవ్ మీద అయితే మనం పెట్టేద్దాము మటన్ అయితే. సో ఇప్పుడు చూస్తున్నారా, ఇక్కడ ఈ మటన్లో ఇప్పుడు మనం కల్లుప్పు అయితే వేస్తున్నాను 1 టేబుల్ స్పూను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ మీరు ఎప్పటికైనా సరే కుక్కర్లో కుక్ చేసేటప్పుడు మటన్ అనేది ఈ విధంగా ఉప్పు పసుపు వేసి ఉడికించుకోండి. ఇలా ఉడికించేటప్పుడు మనకనేది వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ అనేది మొత్తం పోవాలి, అప్పుడే మనకి మటన్లో స్మెల్ అనేది పోతుంది. సో చూస్తున్నారా, ఇక్కడ ఈ విధంగా నేను మూసేసి మటన్ అనేది బాగా ఉడికిస్తాను. అప్పుడు దాకా పక్కన ఇక్కడ నేను మిక్సీ జార్లో వచ్చేసి మనం వేయించుకున్నామే ఇందాక కొబ్బరి అలాగే ఆనియన్ ఇదంతా మనం వేసేసుకొని మిక్సీలో అయితే పట్టేసుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి లవంగ, చెక్క, ఇలాచి ఎక్కువ కాకుండా తక్కువ వేసేసుకోండి, లేకపోతే ఘాటు వస్తుంది, తినలేము. సో అవి రెండు రెండు వేసేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. సో చూస్తున్నారా, ఇప్పుడు నేనైతే మిక్సీ జార్లో ఫస్ట్ కాస్త పొడిగా పట్టేసుకుంటాను. పొడి అయిపోయిన తర్వాత ఇందులో కాస్త వాటర్ అయితే వేసేసుకొని ఇంకా మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. మనకి మటన్కి మంచి గ్రేవీ కర్రీ కావాలంటే ఇది తప్పకుండా చేసేసుకోండి ఈ విధంగా పేస్ట్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి టమాటా అండి. టమాటాలు అయితే ఈ విధంగా నేను 3-4 అయితే శుభ్రంగా కడిగేసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే ఇప్పుడు మనం చూద్దామండి. మటన్ అయితే చూస్తున్నారా, వాటర్ చూడండి ఏ విధంగా పైకి వచ్చిందో. ఈ విధంగా మొత్తం వాటర్ అనేది మనకి బాగా ఇంకిపోవాలి. అసలు మటన్లో వాటర్ అనేది ఉండకూడదు. చూసారా, ఈ విధంగా మనకి మొత్తం వాటర్ అనేది పోయేంత వరకు డ్రై చేసేసుకున్న తర్వాత మనకు ఆల్రెడీ తెలిసిందే కదా అందరికీ, మటన్లో మనకి ఎక్కువగానే అంటే నాన్ వెజ్లో ఎక్కువనే మనకు ఆయిల్ పడుతుంది కదా. సో నేనైతే 2 చెంచాల ఆయిల్ అయితే బాగా వేసేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికైనా కాస్త ఫ్రెష్గా వేసుకోండి, టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంటుంది, ప్రాసెస్ అయితే తప్పకుండా చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. చాలామంది అల్లం వెల్లుల్లి ఒక్కటే పేస్ట్ చేసుకుంటారు, కాకపోతే కొత్తిమీర వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే నేను సన్నగా కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకున్నాను. ఈ టమాటాలు వేసిన వెంటనే ఎక్కువగా కలపకుండా అలా ఒక్కసారి కలిపేసి మూసేసామంటే టమాటాలు బాగా మగ్గుతాయండి. సో అలా బాగా మనం మగ్గించిన తర్వాత ఇంకొకసారి అయితే కలిపేసుకుందాం. చూసారా, ఈ విధంగా మనం మొత్తం అనేది మెత్తగా అయిపోయాయి కదా టమాటాలన్నీ ఈ విధంగా కుక్కర్లో. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక మసాలా పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, ఆనియన్ కొబ్బరి మొత్తం పేస్ట్ చేసుకున్నాం కదా, అది మొత్తం అయితే ఇందులో వేసేసి ఒక్కసారి బాగా కలిపేద్దాము. ఆయిల్లో మనకి ఏమన్నా పచ్చిదనం వాసన ఉన్నా కూడా పోతుంది. సో ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో నేను మసాలాలు అయితే వేస్తాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నానండి. సో మనకి మటన్ గ్రేవీలో ఎప్పటికైనా కాస్త కారం ఎక్కువనే ఉంటే మనకి స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. సో నేనైతే ఈ విధంగా 2 టేబుల్ స్పూన్లు వేసి మళ్ళీ 1 table spoon Kashmiri chilli powder అయితే వేసాను. అది గాన ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు మొత్తం అయితే కలిపేసుకోవాలి. సో కలిపిన తర్వాత మన దగ్గర ఆల్రెడీ ఈ మటన్ మసాలా ఉంటుంది, అంటే మీట్ మసాలా ఏదైనా సరే ఉంటే మీ ఇంట్లో తప్పకుండా అది కూడా 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోండి. చూస్తున్నారా, ఇది మీట్ మసాలా అండి. సో ఇదంతా వేసేసి కలిపేసుకోవాలి. ఒక్కసారి బాగా కలిపిన తర్వాత ఇందులో మనకి పచ్చివాసన పోయి పైకి చూస్తున్నారా ఆయిల్ అనేది వస్తుంది కదా నిదానంగా. ఇప్పుడు ఈ టైంలో మనం ఇందులో వాటర్ అయితే వేసేద్దామండి. అంతే అండి, కుక్కర్లో చాలా ఈజీగా మటన్ కర్రీ చేసుకోవచ్చు. అంతేకాకుండా తక్కువ మటన్తో మనం ఎక్కువ గ్రేవీ వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్ అయితే అందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడు కుక్కర్లో ఇక్కడ నేను వాటర్ కూడా వేసానండి. కాస్త మనకి మిక్సీ జార్లో మసాలా ఉంటుంది కదా, అందులో కాస్త వాటర్ వేసి అలా కలిపేసి వేసేసాను. మటన్ మనకి కుక్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి దాంట్లో కాస్త వాటర్ కూడా ఎక్కువనే వేయాలి. నేనైతే కాస్త వాటర్ అయితే బాగానే వేసాను, బాగా 2 గ్లాసెస్ అయితే వేసానండి. మటన్ మాకి కాస్త బాగా మెత్తగా కుక్ అవ్వాలి కదా, చూస్తున్నారా. ఈ విధంగా మనం గ్రేవీ అనేది పల్చగా పెట్టుకోవాలి. మనకి బాగా ఉడికిన తర్వాత కాస్త దగ్గరకైతే అయిపోతుంది, ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. సో నేనైతే ఇప్పుడు చాలా అంటే చాలా విజిల్స్ అయితే పెట్టేస్తున్నానండి. అట్లీస్ట్ ఒక 9 విజిల్స్ దాకా అయితే రావాలి మటన్ కాబట్టి నేను ఎక్కువసేపు అయితే వదిలేస్తున్నాను. సో చూస్తున్నారా, ఈ విధంగా అయితే 9 విజిల్స్ వచ్చేంత వరకు వదిలేసాను. ఇంకా పక్కనే వచ్చేసి ఈ మటన్కి గ్రేవీకి కాంబినేషన్గా అయితే నేను బగారా రైస్ అయితే చేశాను. చూసారా, పలావ్ చేశానండి, చాలా బాగుంటుంది. దీని ఫుల్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చేయండి, చూడండి, ఓకేనా. సో చూసారా, ఇక్కడ నేను ఇప్పుడు మటన్ గ్రేవీ ఎలా అయిందో చూద్దాము. ఓపెన్ చేసేసి రెడీ అయిపోయింది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, కలర్ఫుల్గా ఉంది. ఆయిల్ చూసారా ఏ విధంగా వచ్చేసిందో పైకైతే. మటన్ కూడా చాలా బాగా మెత్తగా జ్యూసీగా ఉడికిపోయింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. సో చూస్తున్నారా, ఈ విధంగా మీకు చాలా ఈజీగా ఉంటుందండి. అంతేకాకుండా నేను చెప్పాను కదా, ఓన్లీ హాఫ్ కిలో నేను మటన్తోని ఎక్కువ గ్రేవీ వచ్చే విధంగా మీకు ఎప్పుడైనా సరే చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా చేసేసుకోండి. చాలా బాగా మంచిగా కడుపు నిండా తింటారండి. ఈ విధంగా పలావ్లో, బగారా రైస్లో చేసుకోండి. అంతేకాకుండా మనకి ఇది జొన్న రొట్టెలోను, పరోటాల్లోను, చపాతీల్లోను, పూరీలోను చాలా బాగుంటుందండి టేస్ట్ ఈ విధంగా చేసుకున్నారంటే. సో చూసారా, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you for watching.